కాదు బ్రో, నువ్వు ఇంటికి ఎట్లా వస్తావు? నువ్వు ఏం పని మీద వచ్చినావు?
అయితే మీకు కలవడానికి వచ్చింది.
నాకు కలవాలంటే ఒక ప్లేస్ దగ్గర కలవాలి, కానీ ఇట్లా ఇంట్లోకి బెడ్రూమ్కి
వేనన్న ఏమన్నాడు, చికెన్ షాప్ కాడికి రామని ఉంది.
Chicken shop
chicken shop రమ్మంటే నువ్వు బెడ్రూమ్కి వస్తావా? నువ్వు నువ్వు రమ్మన్నవారా?
nine eight four eight three.
నేను ఎప్పుడు రమ్మన్నారా బే, నాకేం అవసరం, నువ్వు మంచిగా ఉన్నావు నన్ను అంటావు.
చూడు, నువ్వు దొంగతనంకి వచ్చినావు బిడ్డ. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్
అరే దొంగతనం నాకెందుకన్నా,
అబద్ధం ఆడకు. దొంగతనంకి వచ్చినావు కదా నువ్వు, దొంగతనంకి వచ్చినావు నువ్వు,
దొంగతనం రాలే అన్న, రాలే అన్న,
ఏమన్నా ఉంటే
అబద్ధాలు ఆడొద్దు,
దొంగత దొంగతనం రాలే అన్న.
నిజంగా చెప్పాను, ఎవరు చెప్పిర్రో.
నిజంగా చెప్పు. అన్ని అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు.
ఇగో అన్న చూడు, చేస్తున్నా అన్న.
ఏ అబద్ధాలు ఆడకు, చెయ్యి మరి. ఎవరిని కలవడానికి వచ్చినావు?
శరత్ అన్న నువ్వే
ఎవడు శరత్ అన్న? మరి నాకు ఫోన్ చేయాలి కదా. ఎవడు శరత్ అన్న?
నువ్వే
మరి నాకు ఫోన్ చేయాలి కదా. అక్క అంటున్నావు.
అవునన్నా, వేనన్న ఫోన్ చేస్తే కింద అక్క వాళ్ళు ఉండే అన్న
కావాలంటే తెలుసు అక్క వాళ్ళకి.
అన్నా నువ్వు ఏదో ఒకటి కరెక్ట్ మాట్లాడేసి
సార్ ఇట్లా ఇంటికి దొంగతనానికి వచ్చింది సార్ ఇప్పుడు.
బ్రో.
కాల్ కాల్ కట్టేయాలా?
తాడేసుకో.
నీ నంబర్
చాటింగ్.
చాటింగ్ చేసి వేరే దగ్గర ఫోన్పే నెంబర్ పెట్టి పైసలు తీసుకుంటారు కదా మీరు. ఫోన్ చేయరా వాందాన్ని అడుగుతున్నావు నువ్వు.
ఫోన్ చేయనా?
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి. ఎవరన్నా
చరణ్ చరణ్
ఇంట్లోకి వస్తావా ఇట్లా డైరెక్ట్గా?
అన్న ఫోన్ చేసిండు వేనన్న,
ఎవరన్నా
కాదు బ్రో, నువ్వు ఇంటికి ఎట్లా వస్తావు నువ్వు?
మీరే అన్న ఫోన్ చేసి రామన్న
అరే ఆ ఇంటికి రా వస్తా అని చెప్పిన డైరెక్ట్ ఇంటికి బెడ్రూమ్కి వస్తావా నువ్వు?
ఎందుకన్నా రాదు
మేనేజ్ లేదా నీకు? ఏం చదువుకున్నావు?
ఎందుకన్నా టెన్త్ అయితే ఇంటర్
లోపలికి వస్తారు ఎవరైనా?
అన్న వాళ్ళు రామంటే వచ్చిన.
నేను రా అంటే ఇంటి దగ్గర రా అన్న, ఇంట్లోకి రా, బెడ్రూమ్లోకి రామని చెప్పినా?
కాల్
పోవాలా కాదు భయ్యా, ఇంట్లోకి ఎట్లా వస్తావు? ఒక మాట చెప్పు నువ్వు.
అన్న రామంటే వచ్చిన, అన్న కింద ఫోన్ చేస్తున్నా
ఏమన్నా రమ్మన్నాడు? ఎవరికి చేసినావు?
నువ్వు ఎప్పుడు మాట్లాడినావు ఆయనతోటి?
వేనన్న.
Sharath అన్న.
శరత్ భరత్ ఇద్దరు ఉన్నారు,
అది లో లో ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోలో కాదు, ఇక్కడ కూర్చో.
ఇద్దరు ట్విన్స్, అది తెలుసా నీకు?
కాదు, ఎవరు రమ్మన్నారు? బెడ్రూమ్కి ఎట్లా వచ్చినావు నువ్వు?
మీరు రామంటేనే వచ్చినాను.
ఎవరు? నేనెప్పుడన్నా నీకు
మీ తమ్ముడు రమ్మని చెప్పిండేమో అన్న భరత్.
తమ్ముడా
నేనెప్పుడు రమ్మన్నా నీకు?
నువ్వా? నువ్వన్నా
వీడియో పెట్టు, బెడ్రూమ్కి ఎట్లా వస్తారు కదా, వీడియో పెట్టిడా
ఈడ పెట్టానా?
బ్రో ఒకసారి ఇక్కడ
పెట్టు.
నేను న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నావు?
ఇలా సడన్గా ఎట్లా వస్తావు నువ్వు?
ఎవరు చేసినావు నువ్వు? ఫోన్ చేయి, ఎవరు చేసినావు?
న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నావు?
చేస్తున్నా చేస్తున్నా.
ఒకసారి చేయన్నా, ఫోన్ చేయన్నా నువ్వు.
ఎవరు ఎవరు రమ్మన్నారు? ఏంది?
న్యూసెన్స్ ఏది ఇట్లా వచ్చి నువ్వు
న్యూసెన్స్ చేయలేదన్న, వచ్చిన
నువ్వు చేసేది అదే. ఇప్పుడు వచ్చినా వచ్చినా నీ గుర్తున్నావేంది?
చెయ్యి, ఎవరు ఎత్తు మాట్లాడితే ఎవరు? బెడ్రూమ్కి ఎట్లా వస్తావు బ్రో నువ్వు? అర్థం కాదు.
అన్న రామంటేనే వచ్చినానన్న.
ఏ అన్నా
శరత్ అన్న
ఈ నంబర్లకి ఎలా?
Out of services.
అసలు నీకు
ఎవరి ఫోన్ నెంబర్ అన్నా అది?
ఈ నంబర్ నాది కాదు కదా.
మళ్ళా ఉందన్న వేణన్న
ఎవరు వేరెవరు?
వేణు ఎవరు భయ్యా?
వేణన్న ఎవరన్నా? ఈయన వెంకటన్న కదా.
మొన్న కలిసి ఉంటే వేణన్న నంబర్ ఇచ్చిండే నాకు
ఆ వాడెవడో ఇస్తే నా ఇంటికి ఎందుకు వచ్చినావు అంటున్నా.
అన్న.
మేనేజ్ లేదా నీకు?
కలవడానికి వచ్చిన ఉందన్న,
మేనేజ్ లేదా మళ్ళా
సీరియస్గా మాట్లాడుతున్నానా?
ఉంది నవ్వుతున్నాను
నవ్వుతున్నావు ఎందుకు?
ఇట్లా బెడ్రూమ్కి రావచ్చా?
ఉంది.
ఏం పేరు నీది?
అది చెప్పినా కూడా కూర్చుంటున్నావు నువ్వు.
చరణ్ అన్న
చరణ్, రావచ్చా ఇట్లా చెప్పు? మరి ఎందుకు వచ్చినావు?
లేదు
ఎందుకు వచ్చినావు బ్రో?
ఏం పని మీద వచ్చినావు?
అయితే మీరు కలవడానికి వచ్చిన
నాకు కలవాలంటే ఒక ప్లేస్ దగ్గర కలవాలి కానీ ఇట్లా ఇంట్లోకి బెడ్రూమ్కి పోనీ
ఫోన్
డైల్ అన్నది పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి.
అన్న. ఏం చేసినా
నువ్వు దొంగతనంకి వచ్చినావు వీడు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే దొంగతనం నాకెందుకన్నా, కలవడానికి వచ్చినాను.
కలవడానికి బెడ్రూమ్కి వస్తావా బ్రో?
అయ్యా రావదా అన్న,
ఫోన్ తీసుకున్నా, ఫోన్
అదే రావాలంటే హాల్లో కూర్చోవాలా లేకపోతే బయటకు ఉన్నప్పుడు ఫోన్ చేయాలా?
పోతానా?
బయట
డైరెక్ట్గా వస్తారా?
ఏ
ఎవరు ఎవరు రమ్మన్నారు? ఏంది కథ? ఎవడా వేణుపోతి ఆయన మంచిది ఎవడా రమ్మన్నాడు? మెల్లగా
నీ నంబర్ ఉందన్న వేణన్న మళ్ళీ ఏమన్నా వాళ్ళ
ఎవరిది అది నాకేం తెలుసు, నువ్వెవరికో చేసి
ఆ నంబర్ కొడతాను
వేణు
ఫోన్ చేయి.
ఒకసారి చూపి.
ఫోన్ చేయి. ఎవడాడు?
నంబర్
ఈ నంబర్ నీది కాదనుకున్నా కదా.
ఫోన్ చేయరా, వాందాన్ని అడుగుతున్నావు నువ్వు.
ఫోన్ చేయనా?
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి.
ఎవడాడు రమ్మన్నాడు?
ఎత్తుతలేడు చూడు.
ఎత్తుతలే
ఎవరు
ఇప్పుడు ఎందుకు ఎత్తలేడు?
కాదు.
ఇప్పుడు ఎందుకు ఎత్తలేడు.
రమ్మన్నాడు?
అన్న ఇందాక ఫోన్ చేసి ఎత్తుతలేదు
ఇద్దరు ప్లాన్లు ఉన్నారు.
ఎవరు ఆ రమ్మని చెప్పాను ఫస్ట్.
అన్న.
ఎవడు రమ్మని నీకు? అడ్రస్ ఎవరు చెప్పి నీకు?
ఎవరు చెప్పిర్రు అన్న అడ్రస్?
వే వేనన్న ఏమన్నాడు, చికెన్ షాప్ కాడికి రామని ఉండే.
నిజంగా చెప్పు అన్నకు జర.
చికెన్ షాప్
చికెన్ షాప్ రమ్మంటే నువ్వు బెడ్రూమ్కి వస్తావా నువ్వు?
చికెన్ షాప్ పైన ఆపోజిట్ బిల్డింగ్ ఉండే, దాని పైకి రామని ఉండే అన్న.
ఎవడాడు వేణేవాడు?
ఇందాక ఫోన్ చేసిండే శరత్ అన్నకి.
నువ్వు ఎవరి కలవనికి వచ్చినావు? మరి వేణేవాడు మీ మధ్యలో?
వేణుమాధవ
ఏమన్నా వేనన్న చెప్పుండే నాకు.
అది పోలీసులకు ఫోన్ చేయి. గుల్లమే గుల్లమే గుల్ల
అన్న
పైన పైన
పైన.
ఇది తప్పు, ఇది తప్పు.
ఎందుకన్నా ఫోన్? సరే అన్న
ఇప్పుడు బెడ్రూమ్కి ఎట్లా వస్తావు నువ్వు? ఇట్లా ఆడపిల్లలు ఉంటారు కదా, మరి డైరెక్ట్ బెడ్రూమ్కి వస్తావా అట్లా?
ఉంటారా రావు.
మరి అబద్ధం ఆడకు. దొంగతనంకి వచ్చినావు కదా నువ్వు, దొంగతనంకి వచ్చినావు నువ్వు,
దొంగతనం రాలే అన్న, రాలే అన్న,
ఏమన్నా ఉంటే
అబద్ధాలు ఆడొద్దు,
దొంగత దొంగతనం రాలే అన్న.
నిజంగా చెప్పాను, ఎవరు చెప్పిర్రో.
నిజం చెప్పు. వాళ్ళు పోలీసులు తీసుకొని కొట్టి నిజం చెప్పిస్తారు.
సరే అన్న, నేను దొంగతనంకి రాలే.
ఎట్లా వినర్రా భయ్? పోలీసులకు ఫోన్ చేయి,
దొంగతనంకి నేను ఎందుకు వచ్చినా?
పోలీసులకు ఫోన్ చేయి, పోలీసులకు ఫోన్ చేయరా. అరే మన తెలిసిన కానిస్టేబుల్ ఉన్నాడు కదా, ఫస్ట్ ఆయన పిలు.
దొంగ
నారాయణ ఎస్ఐ అన్న, నారాయణ ఎస్ఐ.
మా పెద్దాడిది పక్కనే స్టేషన్, మా పెద్దాడిది బోయినపల్లి పక్కన స్టేషన్.
అరే వద్దు, ఆయన కొడతాడు,
ఏం కాదన్నా,
ఏయ్ నువ్వు ఆయనకేం చేస్తున్నావు
వద్దురా రే నారాయణ.
మా డాడీ కూడా పోలీసే అన్న, మా డాడీ కూడా పోలీసే.
రా? రే నిఖిల్,
పేరేం డాడీ?
ఫోన్ చేయి మరి ఇట్లా.
సీను ఆయన CRPF.
CRPF, CR central CRPF, ఇది లోకల్, ఆయనతో సంబంధం లేదు మాకు.
అరే వద్దురా,
ఏం కాదన్నా.
అరే ఆయనకేం చేస్తున్నావు
వద్దురా బే.
అరే ఇప్పుడు లంచ్ టైం
రా నిఖిల్? వద్దురా రే,
లాస్ట్ టైం
వదిలేసే, లంచ్ టైం
లంచ్ టైం ఇప్పుడు.
లాస్ట్ టైం కొన్ని ఎట్లా కొట్టేసిండు,
మెసేజ్ పెడతా, ఫోన్
ఇట్లనే ఒక లాస్ట్ టైం వచ్చిండు, అందుకనే చెప్తున్నాము.
లొకేషన్ పంపిస్తున్నా.
దొంగతనం అయిందాడా?
లక్ష రూపాయలు పోయినాయి, లక్ష రూపాయలు
నేను అయితే పైసలు తీసుకోవడానికి రాలే అన్న,
బంగారం
ఏం అట్లా
కలవడానికి వచ్చిన.
తీసుకోనికి వచ్చినావా?
బంగారం నేనేం తీసుకుంటాను, నేను కలవడానికి వచ్చినాను.
మళ్ళీ అన్న ఫోన్ తీసుకొని వచ్చిన
లక్ష రూపాయలు పోయినాయి.
కలవడానికి బెడ్రూమ్కి వస్తారా? నీ మీదకి ఎవరు ఎవరు తీసుకోరామని ఇచ్చారు?
అన్నా అక్క వాళ్ళు తీసుకొని వచ్చి
అన్న. ఇగో లొకేషన్ పంపించిన ఆయనకు.
పంపించిన లొకేషన్ జల్దీ రమ్మని చెప్పు.
అక్క వాళ్ళు తీసుకొని వచ్చింది, అక్క వాళ్ళు చెప్పినారు.
వేణు అంటున్నావు, అక్క అంటున్నావు.
అవునన్నా, వేనన్న ఫోన్ చేస్తే కింద అక్క వాళ్ళు ఉండే అన్న.
అక్క వాళ్ళని తెలుసు, అక్క వాళ్ళకి
అన్నా నువ్వు ఏదో ఒకటి కరెక్ట్ మాట్లాడేసి
వేనన్న వాళ్ళ అక్క ఉండే.
అక్క అంటున్నావు, వేణు అంటున్నావు.
అది లోపలికి అది గుల్లమే
ఇయ్య గుల్లమే అక్క
అమ్మ గుల్లమే
వేనన్న వేనన్న ఏమో వేనన్న ఏమో శరత్ అన్నకి ఇస్తుండే.
ఆడు వేణు ఎవడు అని అని ఫోన్ చేయి, పిలిపి వేణు పిలిపిడికి
శరత్ అన్న ఆయన లేపుతలే అన్న ఫోన్.
వేణు మాధవ్
పిలిపి
జల్దీ.
చచ్చిపోయిందిగా.
ఆయన పిలిపిస్తారు, నేను బయటికి పంపాను నేను. ఎవడా వేణు, నువ్వెవరు? ఏదో ఒక్కసారి కలిస్తే ఇంటికి బెడ్రూమ్ వరకు వచ్చేస్తావా?
అయ్యా అన్న
తప్పు నువ్వు చేసిన తప్పు, రావద్దు అట్లా.
సరే అన్న,
సరే అన్నాక కూర్చోవేంది మళ్ళా?
పోతలేవు పోతలే అన్న.
ఏ ఉండు, జోబులన్నీ చెక్ చేయండు ఫస్ట్. ఆ వేణు ఎవడు?
ఫోన్ పోతలే అన్న ఆయనకి.
ఎందుకు పోదు, పంపించు.
నువ్వు అన్ని అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు.
ఇవానా చూడు, నేనేమైనా చేస్తున్నా అన్న.
ఏ అబద్ధాలు ఆడకు, చెయ్యి మరి.
తెరికే.
ఇప్పుడు ఎందుకు ఎత్తుతలే బ్రో? మేము ప్లానింగ్ చేసుకొని వచ్చిరా ఏంది?
అప్పటి నుంచి ఎత్తలేదు, ఇప్పుడు ఎందుకు ఎత్తలేడు?
ఏమన్నా
మనం గల్లే దొంగతనమైనా మొన్న.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోండు.
ఈడు దొంగ వాడు దొంగరే ఉన్నారు.
ఆటో నెట్వర్క్
అరే పోలీసు వాళ్ళకి ఫోన్ చేయరా, డైల్ అనేది
చేసినా నారాయణ ఆయనకు ఫోన్ చేసిన వస్తుండంట, లొకేషన్ పంపిన చూడు,
సరే వద్దు, ఇవన్నీ ఇట్లా అన్ని లెక్కలు చేసుకుంటారు ఏమో.
లొకేషన్ కూడా పంపిన చూడను.
డైల్ అనేది ఇదే నారా
అదే
సార్. నమస్కారం సార్, శరత్ మాట్లాడుతున్నాను sir, Comedy Tub YouTube channel sir. Sir ఇట్లా ఇంటికి దొంగతనానికి వచ్చింది సార్ ఇప్పుడు
అన్న, నేను దొంగ రాలే అన్న,
సార్. అదే అంటే ఏమో కలవనికి వచ్చిన అంటే ఎవరో వేణు అంటున్నారు, ఎవరో అక్క అంటున్నారు, ఏమో అర్థమవుతలేదు.
పోలీసులు అది తీసుకో.
లాస్ట్ టైం లాస్ట్ టైం కూడా దొంగతనం అయింది కదా సార్.
దొంగతనంకి రాలే అన్న. నేను ఎందుకు రాలే అన్న?
నువ్వు వచ్చింది అందుకే.
లొకేషన్ పంపించిన.
అదే సార్ కొంచెం నల్లగా ఉన్నాడు, నేను ఫోటో ఫోటో పంపించాలా?
దొంగతనం దొంగతనం ఉంటే నేను ఎందుకు వస్తాను?
ఫోటో ఫోటో ఉంటుంది ఫస్ట్, వెళ్ళి ఉరికిపోతారంట. ఫోటో సార్, ఫోటో తీస్తున్నాను
నేను దొంగతనంకి ఎందుకు వచ్చినా? దొంగతనంకి రాలే అన్నా.
సార్. హైట్ ఉన్నాడు సార్ జరా.
చలో,
ఏమన్నా
ఏ ఏం పేరు?
వేణు పేరు నువ్వు సరే, ఏడుంటావు
ఏమైంది? చరణ్
చరణ్ అంట సార్.
ఏడుంటావు అస్మాన్పేట. ఇదే సార్, ఇదే సర్కిల్ కదా.
సరే సార్,
ఇదే బోయినపల్లి వస్తుంది. బోయినపల్లి వస్తా, బోయినపల్లి
సరే సార్, సరే సార్,
ఓ, నీకేం కావాలో ఫస్ట్ చెప్పు.
సార్ ఓకే సార్.
ఏం లేదన్నా
నీ ప్రాపర్ ఎక్కడ?
కాల్
నేను ప్రాపర్
అసలు ఎవరు ఫోన్ చేసారు
కట్టేయాలా సార్ ఫస్ట్?
అస్మాన్పేట.
బ్రో?
కాల్ కాల్ కట్టేయాలా?
వస్తుంది. తాడేసుకో
ఓకే
ఉస్మాన్ మీద అన్న నేను ఉండేది.
వస్తున్నట్ట ఉండు, వస్తున్నట్టు. ఏ తలుపు తలుపు ఉండు,
వస్తుంటా.
తలుపు.
ఉరికిపోతారు రా ఉండు.
నేను ఏం ముడతానన్నా, నేను దొంగని కానన్నా.
లాక్ తీసేసినా మొత్తం పోలేరుగా.
నాకు తెలియదు బ్రో, ప్రొఫెసర్కి చెప్పినా వాళ్ళకి చెప్పుకోను.
కలవడానికని వచ్చినాక
కలవడానికి వచ్చినావు, ఎవరు రమ్మన్నారు నీకు?
సరే ఇప్పుడు నాకు నువ్వు వేణు,
నువ్వు
బ్రో ఒక మాట, ఎవరిని కలవడానికి వచ్చినావు?
Sharath అన్న నువ్వే
ఎవడు శరత్ అన్న? మరి నాకు ఫోన్ చేయాలి కదా. ఎవడు శరత్ అన్న?
నువ్వే
మరి నాకు ఫోన్ చేయాలి కదా.
నీ నంబర్ లేదని వేణన్న ఫోన్ చేసి ఏమన్నా వేణన్న మొన్న కలిసి అన్నా
ఎవడు వేణు? ఎవడు? నీకెట్లా తెలుసు వేణు?
చెయ్యి, ఫోన్ చెయ్యి, ఆ నంబర్కి ఫోన్ చెయ్యి.
వేణు ఎవరు నీకు?
అది మొన్న కలిసి అన్న, మొన్న ఫోన్ కూడా
వేణు ఎవరన్నా? వేణు ఎవరు?
ఏ అబద్ధాలు ఆడుతున్నావు?
అబద్ధం కాదన్న, మొన్న మీరు కలిసినాయి అన్న నాకు.
ఎవరు కలిసిండు నీకు? కలిసినావు ఆడవారికే.
ఇక వేణన్న ఫోన్ వేణన్న నంబర్
ఎవడు బ్రో వేణు ఎవరు?
ఎవరు వేణు
వేణు
ఏమన్నా
అసలు?
ఎవరు?
ఫోన్ చేయి,
ఫోటో చూపాలన్న.
ఫోన్ చేయి మళ్ళీ ఒకసారి ఫోన్ చేయి.
ఫోటో చూపి మరి.
ఇగో
ఆయన ఎవరు?
ఈయన ఎవరన్నా
ఏది?
ఆయన ఎవరు?
అసలు మన టీంలోనే లేరా? అసలు ఎప్పుడు కని ఎప్పుడు కనిపించలే
మా టీంలో ఉన్నాడు ఆయన.
ఉండు అన్న, ఉండు
కూడా.
ఏ ఆయన ఎవరు అసలు మాకు తెలియదు తెలియదు. అసలు వేణు ఎవరు తెలియదు, ఆయన ఎవరు తెలియదు, మాకు డైరెక్ట్గా
ఉండు అన్న,
ఆడు ఏదో ఫేక్ డిపి పెట్టుకున్నాడు ఆడు, నీకు తెలుసా?
వచ్చేస్తున్నాం.
తెలియదు.
ఈ మధ్య మస్తు చేస్తుంటివి,
ఫేక్ డిపి అని అది ఇట్లాంటి మస్తు వస్తున్నాయి మనకి.
ఇగో చాటింగ్ కూడా చేస్తుంది, చాటింగ్.
నీ నంబర్
చాటింగ్ చేసి వేరే దగ్గర ఫోన్పే నెంబర్ పెట్టి పైసలు తీసుకుంటారు కదా మీరు.
మేమేం
ఇట్లా స్కామ్లు అవుతున్నావు.
పైసలు సెండ్ చేసి వాట్సాప్
ఇదే బ్యాచ్ రా, అర్థమైందిరా, ఇదే బ్యాచ్.
అసలు కాదన్నా, నేను నాది కూడా వాట్సాప్ కూడా కాదన్నా.
రైట్ రైట్, ఇదే ఇదే నిన్న కూడా వచ్చింది కదా మళ్ళా.
అబద్ధాలు ఆడొద్దు బ్రో, నువ్వు ఫస్టే చెప్తున్నా నేను, ఏమైనా ఉంటే డైరెక్ట్ చెప్పు.
అన్న నేను దొంగని కానన్నా,
నిజం చెప్పు, వదిలేస్తారు ముందైనా.
ఏ కెమెరాలో చెప్పు,
నిజం చెప్పు, దేనికి వచ్చిన వాళ్ళు?
నేను దొంగని కానన్నా, నేను దొంగని కానన్నా, కలవడానికి వచ్చినా శరత్ అన్నకి.
చెప్పు కెమెరాలో చెప్పు. మరి ఎందుకు వచ్చినావు? ఎవరిని కలవడానికి వచ్చినావు?
ఆహా, ఎవరు పిలిచిర్రు
మరి Sharath అన్న
ఎవరు
అంతే ఆ పేరు చెప్పు.
మళ్ళీ శరతన ఫోన్ చేసిన
పిలిచిర్రు?
వేనన్న ఫోన్
వాళ్ళ
వేణు ఎవరు?
చేసినా, వేనన్న డీపీ చూపించినా అన్న.
వేణేడు మరి? మరి ఏడు వేణు?
ఏమన్నా మళ్ళా వేనా వేనన్ననే
మరి ఈయన ఎవరు?
మళ్ళీ తెలుసు కదా, పక్కనే ఉన్నాడు
వేనన్ననే వేనన్న
మళ్ళా
ఎవరు రమ్మన్నారు?
వేనన్ననే అన్నునే ఫోన్ చేసి, ఈ వేనన్న ఆ వేనన్న
ఏ వేణు? వాడెప్పుడు అన్నాడు? వాడి నంబరే కాదు అది.
అన్న అన్న మరే అన్న, అది
ఏదిరా నీ నంబర్ ఏదిరా?
ఆయనది. Double nine four nine zero ఏమో నంబర్ ఉంది ఆయనది.
నువ్వు రమ్మన్నవారా?
అరే నేను ఎప్పుడు రమ్మన్నారా బే, నాకేం
Nine eight four eight zero
చూడు
అవసరం, నువ్వు మంచిగా ఉన్నావు నన్ను అంటావు.
అన్న నాన్న అందుకే వచ్చినా అన్న,
అరే నాకు రోజు వంద ఫోన్లు వస్తాయి రా బే నాకు.
సరే, ఎవ్వరు రమ్మన్నా అని కూడా నువ్వు డైరెక్ట్ బెడ్రూమ్కి వస్తావా?
రానన్న.
మరి ఇప్పుడు నేను ఏదో పని మీద ఉంటే ఏం చేస్తావు?
ఏం చేయాలి అన్న?
ఇప్పుడు మళ్ళా మా మీద నువ్వు అన్న, మెల్ల మేము వచ్చినామని చెప్పి మెల్ల మా మాతో చేసిన పైకి.
ఇట్లా వచ్చేసావా?
అన్ననే ఫోన్ చేస్తానే వచ్చినాను నేను
ఎవరికి చేసినావు?
టీమ్మేట్స్తో కప్పుకొని వచ్చేసావా లిఫ్ట్ ఎక్కి?
అన్న.
ఎవరికి చేసినావు?
వేనన్న ఫోన్ చేసినా నేను,
వేరే ఇంటికి పోయేది నాకెందుకు, నా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
చెయ్యి వేరే నాకే ఫోన్ చేయి, చెయ్యి వేరే
వేనన్న ఇల్లు వేనన్న
చెయ్యి మళ్ళీ చెయ్యి ఫోన్
నాకే ఫోన్ చేయి, ఆయన
ఫోన్
చెయ్యి.
పడవు చెయ్యి.
వేనన్న ఫోన్ పోతలే అన్న.
ఇదంతా ప్రాంక్.
వేణన్నా అక్కడనే
అరే కెమెరా పెట్టినా, అరే కెమెరా
మరి ఈయనే ఉన్నాడు కదా వేణు.
ముఖం గుర్తుపట్టావా? ముఖం
తెలుసా అన్న, మీరు
మరి
ముఖం గుర్తుపట్టావా?
నాకు రియల్ చేసుకుని నేను రియల్ అనుకున్నాను రాగానే, నేను రాగానే రియల్ అనుకున్నా.
ఫోన్ పే భయపడ్డాడు.
ఎట్లయినా ప్లానింగ్ మస్తుండే నా ప్లానింగ్ అయితే.
ఫోన్పే బ్యాచ్ అనగానే భయపడ్డాను రియల్.
అవి ఉన్నాయి నీ దగ్గరే.
నాకు వచ్చింది కదా. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట మన చరణ్ లాస్ట్ వీక్ నుంచి కలుస్తా కలుస్తా అంటున్నాడు. సో వన్ వీక్ వరకు ఆపినాం అతన్ని. ఆపి ఈరోజు అంటే కాంటాక్ట్ నెంబర్ నాది ఇయ్యలేదు, మన వేణుగాంధీ ఇచ్చిన నేను ఫోన్ నెంబరు. కానీ రోజు వస్తా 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 అంటున్నాడు.
యూట్యూబ్లో కూడా చెప్పు అన్న జరా అందరికి.
సో లాస్ట్కి
మాట్లాడుతున్నావు.
సో లాస్ట్కి ఈరోజు పిలిపించినాం అనమాట. అంటే ఆ ఫోన్ నేనే మాట్లాడినా, నేనే రమ్మన్నా మీదికి, సరేనా? ఎట్లా అనిపించి
నాకు చెప్పాను రియల్.
పక్కన ఉండి కూడా గెస్ చేయలేకపోతుంది అసలు.
ఈయనే ఉన్నారు కదరా వేణు.
అన్నా మొత్తం ప్యానిక్ అయిపోతుంది, నీ మీద
నేను అంత మీద
ఆ?
ఉన్నాడు.
మొత్తం నీ మీదనే ఉన్నాను.
ఏముంది నా మీద?
రియల్ నువ్వు రియల్ సీరియస్ చెప్పగానే నేను గుర్తు పడలేదేమో అనుకున్నాను నేను.
ఆ?
ఫోన్ పే బ్యాచ్ అలాగే భయపడ్డాడు.
సో మనోడు వీడియోలో వస్తా వీడియోలో వస్తా అంటున్నాడు, అందుకే నీ మీద ఒక వీడియో ప్రాంక్ చేసినాం రా, సరేనా?
నేను నిజంగా ఉందేమో అనుకుంటున్నా. ఏమనుకోకు.
సరే కూర్చో.
నానా
ఆ? కానీ ఇట్లా బెడ్రూమ్కి వస్తావారా? వాస్తవం నిజంగా చెప్పు.
ఆ.
లేదా అన్న నాన్న బెడ్రూమ్లో ఉన్నానని.
ఆ? బెడ్ మీద ఉన్నా,
ఉన్నాడు అన్న, బెడ్రూమ్లో ఉన్నాడు
బెడ్రూమ్లో
బెడ్ మీద ఏం చేస్తా?
అన్న, నువ్వు పో అనలే నేను, ఉన్నాడు అన్న.
బెడ్రూమ్ అన్న బెడ్రూమ్లో ఉన్నా.
బాత్రూమ్ అంటే వచ్చేసారా సీదా?
నేను ఎందుకు వస్తాను బాత్రూంలో?
ఇప్పుడు వచ్చినావు కదా.
బాత్రూమ్ ఎందుకు వస్తాను?
చలో చలో, right right right, bye bye.